ఇంతకు ముందు కొంతమంది దుర్మార్గులు కూడా మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీరు కూడా మాట్లాడాలి. కొంతమంది మాకేముందిలే, పరిటాలోళ్ళకే కదా, శ్రీరామ్ని అక్కైనే కదా అనేది అనుకుంటారు. మమ్మల్ని కాదనేది మిమ్మల్ని కూడా అంటారు. నేను మీకోసమే కష్టపడతా, నేను నా కొడుకు కానీ నా కోసం నా గురించి ఏం అవసరం లేదు. మీ అన్నయ్య చేసి పెట్టిన పొలాలు ఉన్నాయి, మాకు ఉండడానికి ఇల్లు ఉంది, అన్ని మంచిగా ఉన్నాం, నాకేం అవసరం లేదు. కానీ కొంతమంది ఎందుకో మరి మాట్లాడలేకపోతారు. మన వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడాలి. రాండి అయ్యా, మీరు దమ్ము ధైర్యం ఉంటే రారా ఫస్ట్ అనాలి, రారా అనే చెప్పండి. ఎందుకంటే మనం ఏదైనా తప్పు చేస్తే దుర్మార్గంగా ఆడవాళ్ళు అనేది లేకుండా లెక్క లేకుండా మాట్లాడితే ఎందుకు మీరు ఊరుకో ఉంటున్నారు, ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు అని కూడా చెప్తున్నారు. కొంతమంది మాట్లాడుతున్నారు, కొంతమంది ఏదో నాకు వచ్చింది ఏంలే అనుకున్నారు. మాకేం ఆస్తులు ఏదో 900 ఎకరాలు నేను కొట్టేస్తున్నాను, గుర్తు కడపకి ఏం తింటున్నారు వాళ్ళే? ఆ రకంగా మాట్లాడే వాళ్ళని నోరు మూపించేటట్లు మీరు కూడా మాట్లాడాలి. ఎక్కడైనా సరే టీ బంకల్లో కానీ ఎక్కడైనా మాట్లాడినప్పుడు మీరు కూడా గట్టిగా మాట్లాడి చొక్కా పట్టుకొని నిలదీయండి. రాప చూపిస్తే.